రాష్ట్రంలో ఎన్నికల అనంతరం దాడులకు టీడీపీ నాయకులే ప్రధాన కారణమని రాష్ట్ర హోంమంత్రి తానేటి వనిత వ్యాఖ్యానించారు. పోలీస్ శాఖలో కొంతమంది అధికారులు టీడీపీ నేతలకు వత్తాసు పలకడం వల్ల దాడులు జరుగుతున్నాయన్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు పరిరక్షించాలని డీజీపీ దృష్టికి తీసుకెళ్లామన్నారు. కానీ ఏకపక్షంగా వ్యవహరిస్తున్న పోలీసు అధికారులపై విచారణ కోరామన్నారు. ఓడిపోతామన్న భయంతోనే టీడీపీ నాయకులు దాడులకు పాల్పడుతున్నారని, గెలుపోటములు ప్రజా నిర్ణయం మీదనే ఉంటాయంటున్న రాష్ట్ర హోంమంత్రి తానేటి వనితతో మా correspondent Murali face to face.
Andhra Pradesh రాష్ట్రంలో ఎన్నికల తదనంతరం అయితే అల్లర్లు జరుగుతున్నాయి. దీనిపై ఇప్పటికే ఈసీ సిట్ బృందాన్ని కూడా అల్లర్లు జరిగిన ప్రాంతాల్లో సందర్శించడానికైతే సిట్ బృందాలు కూడా వెళ్ళిన పరిస్థితి అయితే ఉంది. దీనిపై స్పందించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రి తానేటి వనిత గారు ఉన్నారు. చెప్పండి మేడం, రాష్ట్రంలో జరుగుతున్న అల్లర్లకి ఏ కారణం అనుకోవచ్చు?
ఈ రోజున అంటే ఎన్నికల సమయం అయిపోయిందండి. జనరల్గా ఎన్నికల ముందు అందరం కూడా ఎవరికి వాళ్ళ పట్టుదలతో పార్టీలను గెలిపించుకోవాలని కష్టపడి పనిచేయడం అనేది సహజం. అయితే ఎక్కడైనా ఏదైనా ఎవరైనా కవ్వింపు చర్యలు కానీ ఏదైనా చేసినప్పుడు కొంతమంది సమన్వయం కోల్పోయి టెంప్ట్ అవ్వడం అనేది అక్కడక్కడ కొంత జరుగుతూ ఉంటాయి. కానీ ఈ రోజున ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా ఎవరైతే వైసీపీ నాయకులు కార్యకర్తలు ఉంటున్నారో ఒక్కొక్క గ్రామంలో కూడా మరి కొంతమంది టీడీపీ నాయకులు కలిసి మరి వాళ్ళ ఇళ్ల మీదకి వెళ్ళి దాడి చేయడం, వాళ్ళతో గొడవలు పడడం, వాళ్ళు మరి అలా ఇళ్ల మీదకి వెళ్ళి దాడి చేసిన తర్వాత మళ్ళీ మా వాళ్ళ మీదే కేసులు పెట్టే పరిస్థితి, మా వాళ్ళే దాడులకు వెళ్ళారని మాట్లాడే పరిస్థితి ఈ రోజున రాష్ట్రంలో కనబడుతుంది. అంటే నిజంగా ఈ రోజున పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పుడూ కూడా బ్యాలెన్స్డ్గా ఉండాలి. అలాంటి బ్యాలెన్స్డ్గా ఉండవలసిన కొంతమంది అధికారులు ఈ రోజున ఈ దాడులు చేస్తున్న టీడీపీ నాయకులకు కార్యకర్తలకు కొంత వెసులుబాటు ఇస్తున్నారనేది మా అనుమానం. ఎందుకనంటే ఈ రోజున అక్కడ జరుగుతున్న అక్కడ దాడులు చూస్తుంటే, అక్కడ దడు జరుగుతున్న విధ్వంసాలు చూస్తుంటే మరి నిజంగా వీళ్ళు సపోర్ట్ లేకుండా వీళ్ళు ఇంత ధైర్యంగా చేసే పరిస్థితులు ఎక్కడున్నాయి అనేది మాకు ఒక డౌట్ వస్తుంది. దాని గురించినే మొన్న డీజీపీ గారితో మాట్లాడడం జరిగింది. తర్వాత నా ఎలక్షన్ కమిషన్ వాళ్ళు కూడా మరి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సిట్ ఏర్పాటు చేసి మరి ఎంక్వైరీ చేయమని చెప్పడం జరిగింది. ఈ రోజున ఒక ముగ్గురు ఎస్పీలను కూడా మార్చడం జరిగిందండి. అలానే కింద స్థాయి అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ దాడుల్లో భాగస్వామ్యం ఉన్నది అని డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ ద్వారా తేలితే వాళ్ళని కూడా తీసి పక్కన పెట్టి మిగిలిన వాళ్ళని కొత్తగా అపాయింట్ చేయడం జరుగుతుందండి. ఖచ్చితంగా మరి ఈ రోజున ప్రభుత్వం, రాబోయే ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం వస్తుంది అన్న భయంతో, ఫ్రస్ట్రేషన్తో ఈ రోజున కొంతమంది తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు ఇలాంటి దాడులకు పాల్పడుతున్నారు. అంటే ఈ రోజున వాళ్ళు ఎలా ఉన్నారంటే ఇప్పటికిప్పుడే వాళ్ళ సింహాసనం మీద కూర్చుని పోవాలి, అధికారం వచ్చేయాల అనే ఒక అధికార దాహంతో వాళ్ళు రగిలిపోతున్నారు. కనుక ఎక్కడా కూడా మాకు ఫేవర్గా కష్టపడిన నాయకుడు ఎవరైతే బాగా కష్టపడ్డారు, మంచిగా చేశారు అన్న నాయకుడు ఇళ్ల మీదకి వెళ్ళి దాడులు చేసే పరిస్థితి.
మీ నాయకులకు కానివ్వండి, ప్రతిపక్ష పార్టీ నేతలకు కానీ ఏం సలహా చెప్తారు?
ఇప్పుడు ఎన్నికల సమయంలో మనం ఎన్నికలని ఎవరి పార్టీ వాళ్ళు గెలవడానికి కష్టపడి పనిచేస్తామండి. ఎన్నికలు అయిపోయిన తర్వాత విజయం అనేది దైవాధీనం, ప్రజలు ఇవ్వాలి, దేవుడు ఇవ్వాలి, అంతే. అంతే తప్ప ఇక్కడ వీళ్ళు కొట్టుకోవడం వల్ల, వీళ్ళు కొట్టుకుని వాళ్ళకి వాళ్ళు నష్టాలు చేకూర్చుకోవడం వల్ల వచ్చేది ఏమీ ఉండదండి. ఎవరు కూడా కొట్టుకోవాల్సిన అవసరం లేదు, దాడులు చేసుకోవాల్సిన అవసరం లేదు. అందరూ కూడా సమన్వయం పాటించి ఎవరి పని వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది. అంతే తప్ప ఎప్పుడో పాతవన్నీ కెలికి అప్పుడు ఎక్కడో ఎవరో ఇలా అన్నారు అలా అన్నారు అని చెప్పి ఈ రోజున పార్టీ కోసం ఎవరైనా కష్టపడి పనిచేసే వాళ్ళంటే వాళ్ళ మీదకి వెళ్ళి దాడులు చేసే పరిస్థితి వచ్చిందంటే, అంటే రేపటి రోజున మళ్ళీ పార్టీ కోసం ఈ నాయకుడు కష్టపడకూడదు. ఆ కాన్సెప్ట్లో ఈ టీడీపీ వాళ్ళంతా కూడా మా వైసీపీ నాయకుల మీద, కార్యకర్తల మీద దాడులు చేసే కార్యక్రమం చేపట్టడమే కాకుండా స్వయాన్న నా నియోజకవర్గంలోనే నల్లజర్ల మండలంలో నా మీదే దాడికి వచ్చారు. ఇంటి అందులో నా ప్రమేయం ఏమీ లేకుండా. ఇప్పుడు ఒకటి ఒక రోజున దేవరపల్లి మండల హెడ్ క్వార్టర్లో మా ప్రచార కార్యక్రమం మంచిగా జరిగిందండి. నెక్స్ట్ డే గోపాలపురం హెడ్ క్వార్టర్లో ఇంకా బాగా జరిగింది ప్రచార కార్యక్రమం. థర్డ్ డే నల్లజర్ల మండలంలో మూడు హెడ్ క్వార్టర్స్ అవడంతో ఆ మూడు కార్యక్రమాలు కూడా ఆ ప్రచార కార్యక్రమం కాకుండా విజయోత్సవ ర్యాలీలాగా జరగడంతో చూసి వారవలేని వాళ్ళు కడుపు మంటతో స్వయంగా మరి ఇక్కడ పోటీ చేస్తున్న టీడీపీ అభ్యర్థే మరి సీనియర్ మోస్ట్ నాయకుడిని వేసుకుని మరి కొంతమంది వాళ్ళ కార్యకర్తలను వేసుకుని గూండాయిజం చేయడం, రౌడీయిజం చేయడం, మా మీదకే దాడికి రావడం, ఇవన్నీ చూస్తుంటే అర్థమవుతుంది కదండి వీళ్ళంతా కడుపు మంటతో రగిలిపోతున్నారో, ఎంత ఫ్రస్ట్రేషన్తో ఉన్నారన్నది అర్థమవుతుంది. ఇలాంటి రాజకీయాలు కాదు, అందరం కూడా శాంతియుతంగా ప్రజలకి మంచి చేసే కార్యక్రమాలు చేయాలి తప్ప అందరూ ప్రజల అభిమానాన్ని సంపాదించుకునేలా ఉండాలి, వాళ్ళకి అందుబాటులో ఉండాలి తప్ప ఈ విధమైన రాజకీయాలు చేస్తే ప్రజలు హర్షించరండి.
రాష్ట్ర వ్యాప్తంగా ఓటింగ్ శాతం కూడా పెరిగింది. పెరిగిన ఓటింగ్ శాతం ఏ పార్టీకి లాభం అనుకుంటుంది?
ఖచ్చితంగా మాదేనండి అది. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల్లో జగనన్న ప్రతి కుటుంబంలో కూడా మేలు చేశారు, ప్రతి కుటుంబంలో ఉన్న కష్టాన్ని, అవసరాన్ని తీర్చారు. ఈ రోజున మహిళలందరూ కూడా ఆ కృతజ్ఞత చూపించారు.
పెరిగిన ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో, ముఖ్యంగా న్యూ ఓట్స్ కూడా పెరిగాయండి. ఆ న్యూ ఓట్స్ కూడా మాకు సంబంధించినవే. మరి పిల్లల ఎడ్యుకేషన్ విషయంలో కానివ్వండి, వైద్యపరంగా కానివ్వండి, వ్యవసాయ రంగంలో కానివ్వండి, జగనన్న తీసుకున్న నిర్ణయాలు నిజంగా వర్ణనాతీతం. ప్రతి ఒక్కరికి కూడా మేలు చేశారు జగనన్న. ఆ కృతజ్ఞత ప్రజల్లో ఉంది. ఆ కృతజ్ఞత వలన ఈ రోజున ప్రజలందరూ కూడా ఎండను కూడా లెక్క చేయకుండా వచ్చి ఓట్లు వేశారండి.
అలాగే గోపాలపురం నియోజకవర్గంలో మీ గెలుపు ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు?
ఖచ్చితంగా ఇక్కడ గోపాలపురం నియోజకవర్గంలో వైసీపీయే గెలుస్తుందండి.
అలాగే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అల్లర్లపై అయితే ఇప్పటికే డీజీపీతో కూడా మాట్లాడాను. అటు అధికార పార్టీ నేతలు అలాగే ప్రతిపక్ష పార్టీ నేతలు కూడా సమన్వయం పాటించి అల్లర్లు జరగకుండా ఉండాలని చెప్పి రాష్ట్ర హోంమంత్రి తానేటి వనిత చెప్పే పరిస్థితులు అయితే ఇక్కడ కనపడుతున్నాయి. కెమెరా పర్సన్ రమణతో మురళి, Raj news, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి.